జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. అడియన్ సింహాద్రి రామానుజదాస్. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే మహాభారతం. మనకి చాలామందికి అది ఎమోషన్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా మహాభారతం తెలుసుకోవాలని, చదవాలని, చూడాలని అని ఎన్నెన్నో కలలు కంటుంటారు. మహాభారతం ప్రతి ఒక్క సీన్, సన్నివేశం కూడా మనకి ఆ కథలు వింటుంటే ఎవరికి ఇమాజినేషన్స్కి వాళ్ళు ఊహించుకుంటారు. అలాంటిది Mahabharatam siriyal అనమాట. Mahabharatam siriyal ఇదివరకు తెలుగు మా టీవీలో ఉండేది. ఇప్పుడు మనకు మొబైల్లో డిజినెస్ ప్లస్ హాట్స్టార్లో చూడొచ్చు. అయితే ఈ Mahabharatam siriyal ఎంతవరకు నిజం, అది నమ్మొచ్చా నమ్మకూడదా అనేది ఒక రెండు ముక్కలా చెప్పాలనుకుంటున్నాను. దాని గురించి ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అయితే ఈ Mahabharatam siriyal ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నిజం అంటే, నేను కూడా Mahabharatam siriyal చూశానండి. నాకు దానివల్ల మనం ఏం నేర్చుకోవాలి, ఎంతవరకు నిజం అనేది ఈ వీడియోలో మీకు కొంచెం నా వంతు సలహా ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే ఎందుకు దీని గురించి అంత మాట్లాడాల్సిన అవసరమా, ఒక వీడియో చేయాల్సిన అవసరమా అంటే నాకు అవసరమే అనిపించింది, అందుకే వీడియో చేస్తున్నాను. అదేంటంటే Mahabharatam siriyal అనేది అది దాంట్లో కొన్ని కొన్ని కల్పితాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని సీన్స్ లేవు, మహాభారతం కంప్లీట్గా దాంట్లో ఉండదు. ఎందుకంటే ఒక సీరియల్ని తీసే విధానంలో లాగ్ ఎక్కువ అవుతుంది, స్టోరీ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కొన్ని కొన్ని సీన్లు తీసేయడం జరిగింది. మహాభారత కథని షార్ట్ కట్లు తక్కువ టైంలో జనాలకి అర్థమయ్యే విధంగా అని చూపించారు. అయితే దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోకూడదు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మహాభారతం సీరియల్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే నేను చెప్పేది ఏంటంటే, మహాభారతం సీరియల్ నుంచి అంటే అందులో వస్త్రాలు కానీ, ఆ వస్త్రాలు ఏంటి ఇలా ఉన్నాయి, ఈ మనుషులు ఏంటి ఇలా ఉన్నారు, ఈ క్యారెక్టర్ ఏంటి ఇలా ఉంది అని మనం ఆ క్యారెక్టర్లు కానీ, ఆ వస్త్రాల గురించి కానీ, లేకపోతే ఆ డైలాగ్ డెలివరీ గురించి కానీ మనం మాట్లాడుకోకుండా అక్కడ ఏం జరుగుంటుంది అని ఇమాజినేషన్తో పాటు అది ఇమాజినేషన్ చేసుకుంటూ, అంటే ఆ కథల యొక్క పాత్రల పేర్లు ఉంటాయి కొన్ని కొన్ని, అవన్నీ ఎందుకంటే మనం మన ప్రవచనకర్తలు ఎవరైతే ఉన్నారో గురువులు, త్రిదండి చంద్రశేఖర స్వామి కానీ, చాగంటి గారు కానీ, గరికపాటి వారు కానీ, ఇలా సామవేదం గారు కానీ, ఇలా ఎవరైనా సరే మహానుభావులు ఆ ప్రవచనాలు చెప్పేటప్పుడు వాళ్ళ వాళ్ళ ఉదాహరణకి దుర్యోధనుడు, లేకపోతే అర్జునుడు, లేకపోతే భీష్ముడు, ఇలా అద్భుతమైన వాళ్ళ వాళ్ళ పాత్రలు చెప్పేటప్పుడు వాళ్ళ పేర్లు మనం వాడుతుంటారు. అలాంటప్పుడు మనం ఈ సీరియల్ చూడలేదు అనుకోండి, మనకి సీరియల్ చూడకపోతే కొంచెం మనకి వాళ్ళ హావభావాలు మనకి అర్థం కావు. అదే నా ఉద్దేశం చూడండి అని కాదు, చూస్తే మంచిదా బెటరా కాదా అనే దాని గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అంటే సీరియల్ అనేది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తోని, ఆ మాటలతోని, డైలాగ్ డెలివరీతో ఆ ఫీల్ బాగుంటుంది అనమాట. కాబట్టి అవకాశం ఉంటే సార్ సీరియల్ చూడండి. సీరియల్ చూసిన తర్వాత మనం విన్న ప్రవచనాలు ఎన్ని అయినా సరే ఇంకా బాగా నాటుకుంటుంది అనేది నాకు అభిప్రాయం. అయితే అందులో ఉన్నదాన్ని అది యథాతథంగా అందులో ఉన్న పాత్రలు కానీ క్యారెక్టర్లు కానీ నెగిటివ్ చూపించే క్యారెక్టర్ నెగిటివ్గా ఉంటుందని కానీ, లేకపోతే పాజిటివ్గా చూపించిన క్యారెక్టర్ పాజిటివ్గా ఉంటుందని కానీ ఎక్కడా లేదండి. ఎందుకంటే చెప్పిన అందులో పాత్రల పేర్లు మాత్రం, అంటే కొన్ని సన్నివేశాలు మాత్రం, అంటే మహాభారత మహా గ్రంథం ఏదైతే ఉందో ఆ గ్రంథంలో ఒక 10% లేకపోతే 20% మాత్రమే మహాభారతం సీరియల్ మనం చూడొచ్చు. అంతే తప్ప మహాభారతం సీరియల్ చూసి నేను మహాభారతం వినను, మహాభారతం చదవను, ఎందుకంటే ఆల్రెడీ తెలిసిపోయింది అనుకుంటే అది మూర్ఖత్వం, అజ్ఞానం అవుతుంది. కాబట్టి Mahabharatam siriyal చూడండి, ఏ మాత్రం తప్పులేదు. కాకపోతే అదే మహాభారతం మాత్రం అనుకోకండి అనేది నాకు అభిప్రాయం. నేను ఆల్రెడీ చూడడం జరిగింది కాబట్టి. ఎందుకంటే చాగంటి గారు చెప్పే ప్రవచనం కానీ, మన చిన్నజీయర్ స్వామి చెప్పే ప్రవచనానికి కానీ చాలా డిఫరెంట్ ఉంటుంది. అంటే మహాభారత సీరియల్కి మన గురువులు చెప్పే ప్రవచనాలకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే మన ఆచార్యులు వాళ్ళ గురువుల దగ్గర ఆ ప్రవచనాలు విని వాళ్ళు చదివి ఆ గ్రంథాలను బాగా పరిశీలించి అక్కడ ఏం జరిగిందని యథాతథంగా చెప్పడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. జనాలకి ఆ మహాభారత మహా గ్రంథ కావ్యాన్ని కూడా మనకి ఇప్పటికీ ఆ జ్ఞానాన్ని పంచుతూనే ఉన్నారు. కాబట్టి అవకాశం ఉంటే ప్రవచనాలు వినండి. లేదు నాకు సినిమా ఫీల్డ్లో నాకు సినిమా చూస్తాను హ్యాపీగా చూస్తాను అనుకుంటే మాత్రం సీరియల్ చూడండి. కానీ సీరియల్లో జరిగింది ప్రతిదీ కూడా నిజమే కాదు. ఆ సీరియల్ ఉన్నది యథాతథంగా అయితే కాదు, అందుకు చాలా కల్పిత పాత్రలు ఉన్నాయి. మహాభారతం 20% మాత్రమే తీసుకొని సీరియల్ తీశారు అనేది నాకు అభిప్రాయం అనమాట. కాబట్టి మీరు మహాభారతం చూడాలి అనుకుంటే ఖచ్చితంగా చూడండి, ఏమాత్రం తప్పులేదు. కానీ ఇదే మహాభారతం అని అనుకోవద్దు. కొన్ని కొన్ని క్యారెక్టర్లు కొంచెం నెగిటివ్, పాజిటివ్, పాజిటివ్, నెగిటివ్ కూడా ఉన్నాయి అందులో. కాబట్టి మీరు ఆలోచించుకొని పిల్లలకి చూపించేటప్పుడు కూడా ఇది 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 ఎల్కేజీ నాన్న, ఇది ఓనామాలు దుద్దడం అంటారు, తర్వాత నెక్స్ట్ క్లాస్కి వెళ్ళి అని చెప్పేసి అని చెప్పొచ్చు. అయితే పిల్లలకి ఎవ్రీ సండే కానీ వాళ్ళకి హాలిడేస్ అయినప్పుడు ఇలాంటివి చూపించామనుకోండి, మన మహాభారత బేసిక్ తెలుస్తుంది అనమాట. బేసిక్స్ అంటే కదా, బేసిక్స్ తెలియని వాళ్ళకి Mahabharata siriyal హెల్ప్ అవుతుంది అనేది నా యొక్క అభిప్రాయము. కాబట్టి మీకు ఏమనిపించింది అనేది మీరు ఇదివరకు చూస్తే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడాలనుకునే వాళ్ళు కూడా వీలైనప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చూడండి. అలాగే గ్రంథాలు చదవండి, మన ఆచార్యులు గురువులు చెప్పే ప్రవచనాలు కూడా విని మహాభారతాన్ని తెలుసుకొని వాటి అనుగుణంగా మన జీవన విధానాన్ని మలుచుకుంటే సంతోషంగా సుఖంగా ఉంటాము అనేది నా యొక్క అభిప్రాయం. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.